Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసి daily wear and catalogue combination saris అండి. ప్యూర్ Georgette క్లాత్ అనేది ఉంటుంది. డిజైన్ అయితే కనుక ఈ విధంగా మల్టీ కాంబినేషన్లో ఉంటుందండి. చాలా చాలా సాఫ్ట్గా అనేది ఉంది. ప్యూర్ Georgette క్లాత్ అండి. అలాగే శారీ మొత్తంలో కూడాను మిర్రర్ అనేది యాడ్స్ అయి ఉంటుంది. చూడండి ఒకసారి, మిర్రర్ అనేది యాడ్ అవుతుందండి. శారీ ఫ్లవర్ డిజైన్కి మిర్రర్ అనేది వస్తుంది. ఈ విధంగా మల్టీ బ్లౌజ్ అనేది ఉంటుందండి. బోర్డర్కి అయితే కనుక సింపుల్గా ఇలా గోటు కాంబినేషన్ అయితే రావడం జరిగిందండి. ఇది మెంతి కలర్ శారీ. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి. ఇది పింక్ కలర్తో వస్తుంది చూసారు కదా, గ్రే అండ్ పింక్తో రావటం మంచి లుకింగ్ అనేది వచ్చిందండి. ఇది బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ ఈ విధంగా స్ట్రైప్ లాగా మల్టీ కాంబినేషన్లో వస్తుందండి. బోర్డర్ వచ్చేసి విధంగా థిక్ బోర్డర్ రావటం చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ కలర్ అండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి మిర్రర్ కాంబినేషన్ వచ్చింది చూసారు కదా, శారీ మొత్తము ఫ్లవర్ డిజైన్కి మిర్రర్ అనేది ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. రెడ్ అండ్ గ్రే కాంబినేషన్తో వచ్చింది. టోటల్ అన్ని కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో వచ్చాయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. మొత్తం ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది పెసర colour and sky blue combination అండి. ఇదైతే కనుక ఈ విధంగా స్కై బ్లూతో ఉంటుంది. డైలీ వేర్ కానీ సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కానీ మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. Please subscribe my channel, please support my channel. అందరూ కూడా సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends. In the next video.